ఫ్రెండ్స్, ఇవన్నీ కూడాను స్కూల్ అసిస్టెంట్ అలాగే ఎస్జిటి పోస్టులు అండి. ఇవన్నీ కూడా మనకు 2260 పోస్టులు అనేవి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి ఫిలప్ చేయడం జరుగుతుందండి. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు చూసే ముందు మన ఈ యొక్క వీడియోకు మీరు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఎవరే కానీ మర్చిపోవద్దు. చాలా మంది చూస్తున్నారు కానీ ఎవరైతే లైక్ ఇవ్వట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. సబ్స్క్రైబ్ కూడా ఛానల్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అన్ని నేను మీకోసం ఎక్కడెక్కడో సెర్చ్ చేసి మీకు ఒక ఫస్ట్ మన ఛానల్లోనే ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఇది 100% అఫీషియల్ న్యూస్ ఫ్రెండ్స్. దీనికి సంబంధించి నేను మీకు DETAILS కూడా మెన్షన్ చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో అయితే చివరి వరకు చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక వీడియోలోకి వెళ్ళేసి మనం DETAILS అయితే చూద్దాం, ఓకేనా? ఏపీ గవర్నమెంట్ నుండి కొత్తగా 2260 స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులను సృష్టిస్తూ గవర్నమెంట్ ఒక నోటిఫికేషన్ అయితే జారీ చేసిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే చూద్దాం. ఇందులో మనకు 1136 ఎస్సిటి, 1124 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. వీటిని కూడా డిఎస్సి ద్వారానే భర్తీ అనేది చేస్తారండి. ఆటిజం సహా మానసిక వైకల్యం కలిగిన వారికి విద్యను బోధించడానికి ఒక పోస్టులు అనేది మానసిక వైకల్యం కలిగిన వారికి విద్యను బోధించేలా ఒక ప్రత్యేక ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయవలసిందిగా ప్రభుత్వం జీవో జారీ చేసిందండి, ఓకేనా? ఉమ్మడి జిల్లాల వారీగా మంజూరు చేసిన పోస్టుల వివరాలను మనం పరిశీలించినట్లయితే అనంతపురం డిస్టిక్ లో 101 ఎస్జిటి పోస్టులు అండి. అలాగే స్కూల్ అసిస్టెంట్ వచ్చేసి 178 అండి టోటల్ గా. చిత్తూరు డిస్టిక్ లో ఎస్జిటి 117 అండి, స్కూల్ అసిస్టెంట్స్ వచ్చేసి 164 అండి. ఈస్ట్ గోదావరిలో ఎస్జిటి 127 అండి, స్కూల్ అసిస్టెంట్ వచ్చేసి 226 అండి. గుంటూరు డిస్టిక్ లో 151 అండి ఎస్జిటీలు, అలాగే స్కూల్ అసిస్టెంట్ వచ్చేసి 170 అండి. వైఎస్ఆర్ కడపలో 57 పోస్టులు ఎస్జిటి అండి, 115 పోస్టులు మనకు స్కూల్ అసిస్టెంట్ అండి. ఇక కృష్ణా డిస్టిక్ లో 71 పోస్టులు మనకు ఎస్జిటి అండి, 154 పోస్టులు స్కూల్ అసిస్టెంట్ అండి. కర్నూలు డిస్టిక్ లో 110 ఎస్జిటి పోస్టులు అండి, అలాగే స్కూల్ అసిస్టెంట్ చూసుకున్నట్లయితే 199 అండి. ఎస్పీఎస్ఆర్ నెల్లూరు డిస్టిక్ లో మనకు 63 పోస్టులు ఎస్జిటి అండి, స్కూల్ అసిస్టెంట్ వచ్చేసి 105 అండి. ప్రకాశం డిస్టిక్ లో మనకి ఎస్జిటి 74 అండి, స్కూల్ అసిస్టెంట్ వచ్చేసి 121 అండి. శ్రీకాకుళంలో 71 ఎస్జిటి అండి, 162 స్కూల్ అసిస్టెంట్ అండి. విశాఖపట్నంలో 59 ఎస్జిటి అండి, 110 స్కూల్ అసిస్టెంట్ అండి. విజయనగరంలో 45 ఎస్జిటి అండి, 117 స్కూల్ అసిస్టెంట్ అండి. వెస్ట్ గోదావరిలో 90 ఎస్జిటి అండి, 166 స్కూల్ అసిస్టెంట్ అండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీకోసం ఎంతో ఎఫర్ట్ చేసి నేను ఇలాంటి మంచి మంచి న్యూస్ అయితే తెస్తానండి. డిఎస్సితో సహా ఈ యొక్క నోటిఫికేషన్ అనేది మీకు రావడం జరుగుతుందండి. డిఎస్సిలోనే ఈ యొక్క పోస్ట్ కూడా మీకు ఫిలప్ అయితే చేయడం జరుగుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్ని మనకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends.